వరంగల్ జిల్లా బొల్లికుంటలోని వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాలలో వరల్డ్ పీస్ ఫెస్టివల్ సొసైటీ ఆధ్వర్యంలో యువ శాంతిదూత అవార్డు ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ Syed Mustaq అహ్మద్ మాట్లాడుతూ, యువత శాంతి, సద్భావన, మానవతా విలువలను పెంపొందించుకోవటం సమాజ శ్రేయస్సుకు అత్యంత అవసరం. కరుణ, సానుభూతి, సంఘీభావం వంటి విలువలు మనలో స్థిరపడితేనే దేశం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు.
ఫస్ట్ ఇంపార్టెంట్ ఏమనంటే యూనిటీ is diversity. ఇది ఫస్ట్ మెసేజ్ అండి. ఇప్పుడు మన దేశంలో నేను చాలా ప్రౌడ్ ఇండియన్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే మన దేశంలో we are people with many caste, creeds and race, and we are trying to unite people together irrespective all these things. These are love and unity, and I'm proud to say our own secretary Devendra Reddy is a member of this.
Yes.
Okay, it shows that everyone is same. The way we look is very important. We should love each other, and this is why this program is also connected for unity based society here. And we wish to conduct such things to unite the public, to the students, and everyone together. Thank you. I am Dr. Mustaq Ahmad, Principal of Vagdevi Engineering College. Thank you.
World peace festival society Warangal బాధ్యులు Mohammad Sirajuddin, డాక్టర్ ఆచార్య రవికుమార్ మాట్లాడుతూ, యువతలో మానవతా భావాలు, సహనం, సానుభూతి పెంపొందించడం సమాజానికి శాంతి స్థాపనకు దారితీస్తుంది అన్నారు.
World peace festival society ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఇన్స్టిట్యూషన్లో చేయాలన్న సత్సంకల్పంతో ఈరోజు వాగ్దేవి కాలేజీ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని అంగీకరించి వారి క్యాంపస్లో చేయడం హర్షదాయకం. ఎందుకంటే విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక వేదిక, శాంతి వేదిక అనేటటువంటిది వరల్డ్ పీస్ ఫెస్టివల్ సొసైటీ అనేది నిర్మాణం చేస్తుంది. ఈ వేదిక నుండి మేము అందించే సందేశం, భారతదేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు భారతదేశ మంచి కొటేషన్ సర్వే జనా సుఖినో భవంతు, వసుధైక కుటుంబ ఒక భావనాన్ని ఈ వేదిక నుండి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ శాంతి సౌభాగ్యాలతో జీవించాలని, ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి శాంతిగా మనుగడ కొనసాగించాలని ఈ వేదిక మీద నుండి మేము అనేక సందేశాలు ఇస్తున్నాం. దాన్ని గ్రహించాల్సిందిగా భారతీయుల్ని మేము మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. Thank you one and all.
వాస్తవంగా ప్రపంచంలో యుద్ధము, అసహనము, విద్వేషము ఇవన్నీ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మనకు శాంతి అనేటువంటి పదం గుర్తొస్తుంది. మరి ప్రపంచ శాంతి కోసం పనిచేసేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి సంస్థ ప్రపంచ శాంతిని ప్రచారం చేస్తూ ప్రజల్లో శాంతి సద్భావన వాతావరణాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుంది. అందులో భాగంగా చిన్న నుంచి, బాల్యం నుంచి పిల్లల్లో ఒక సద్భావన వాతావరణం ఉండాలి. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సంఘటనలు పిల్లల్లో ఒక పసిపిల్లల హృదయాల్ని కలిచివేసే విధంగా ఉన్నాయి. చిన్నపిల్లలు అంటే ఒక మంచి సమాజం నిర్మాణం జరగాలంటే బాల్యం నుంచి అది నిర్మాణం జరగాలి. పిల్లల్లో ఒక సద్భావన, ఒక శాంతి, ప్రేమ, సహనం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పిల్లల్లో కానీ వయోజనుల్లో కానీ అంటే వాళ్ళకి అర్థం కావు. అంటే అంటే మొక్కై వంగని మానై వంగును అని అంటారు కదా. అంటే మొక్క చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఆ భావన అనేది ఉండాలి. కాబట్టి ఇలాంటి ప్రపంచ శాంతి కోసం మన సిరాజుద్దీన్ గారు ప్రపంచ శాంతి గురించి కానీ శాంతి సందేశాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మలాలా యూసఫ్ జాయ్, ప్రపంచంలో అమ్మాయిలు చదువుకోవద్దు. ముఖ్యంగా ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం. ఈరోజు మనకు మంచి సమాజంలో ఎదగాలి అని అంటే, సమాజంలో విజ్ఞానాన్ని వెదజల్లాలంటే మనిషికి మంచి చదువు కావాలి. మంచి చదువు అంటే ఎప్పుడైతే మంచి చదువు ఉంటుందో అప్పుడు మంచి సమాజాన్ని నిర్మించగలుగుతాం. మంచి చదువు దొరకాలంటే ఈరోజు అమ్మాయిలకు కూడా కొంత మలాలా యూసఫ్ జాయ్ చూస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి దేశంలో అక్కడ పరిస్థితుల కారణంగా మలాలా యూసఫ్ జాయ్ చదువుకోలేని కారణంగా నేను చదువుకుంటాను, తుపాకీలు తూటాలు పట్టి అంటే పెన్ను పట్టాల్సినటువంటి సమయంలో అమ్మాయి తుపాకీలతో ఉన్నటువంటి ఘర్షణ వాతావరణంలో కూడా చదువుకుంటాను, చదివి ఎదుగుతానని ఆమె ఒక కుటుంబంతో సమాజంతో యుద్ధం చేసి శాంతి గురించి కానీ సద్భావన గురించి కానీ ఒక మంచి సందేశాన్ని ప్రచారం చేసి మలాలా యూసఫ్ జాయ్ ప్రపంచ శాంతి అవార్డును సాధించడం జరిగింది. ఆమెను ఇన్స్పైర్గా తీసుకొని, ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత అంటే ఆ స్థాయిలో పనిచేయాలి. మనం అంత యువత ఈరోజు ఏం చేస్తున్నారంటే ఒక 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 వాతావరణంలో అలవాటు పడిపోయారు. అంటే ఒక సినీ కల్చర్లో, ఒక డ్రగ్స్ కల్చర్లో, ఒక సోషల్ మీడియా కల్చర్లో, ఇలాంటి కల్చర్లో అలవాటు పడి నిజంగా యువతలో ఉన్నటువంటి శక్తిని గుర్తించలేకపోతున్నారు. వాళ్ళ శక్తిని గుర్తించి సమాజం వాళ్ళ అంటే మన ఉన్న టాలెంట్ని రైట్ వేలో ఉపయోగించలేకపోతున్నారు.
ఈ కార్యక్రమంలో కళాశాల జాతీయ సేవా పథక అధికారి డాక్టర్ మొహమ్మద్ అజయ్, బోధక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో 20 మంది విద్యార్థులకు యువ శాంతి దూత అవార్డులు ప్రదానం చేశారు.